Samantha Shubha movie తర్వాత తెలుగులో పెద్దగా మూవీస్ ఏం చేయలేదు, కానీ Raj డైరెక్షన్లో ఒక వెబ్ సిరీస్కి అయితే సైన్ చేశారు. అయితే ఇంతకుముందు samantha Raj డైరెక్షన్లో సిటాడిల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ని చేశారు. ఆ వెబ్ సిరీస్ చేస్తున్న సమయంలోనే ఇద్దరికి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త సన్నిహితంగా మారి ఇద్దరు డేట్ చేస్తున్నారు అన్న రూమర్స్ అయితే వైరల్ అయ్యాయి. వీళ్ళపై ఎన్ని రూమర్స్ వచ్చినా samantha కానీ Raj కానీ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అయితే రీసెంట్గా samantha ఒక అవార్డ్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన పిక్స్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్ని చూసిన ఫ్యాన్స్ కొంతమంది నువ్వు Raj రిలేషన్లో ఉన్నారా, అయినా ఏంటి ఇంత బక్కగా ఉన్నావు, పేషెంట్ లాగా కనిపిస్తున్నావు అంటూ నెగిటివ్ కామెంట్స్ చేశారు. అయితే ఈసారి samantha కొంచెం ఘాటుగానే రిప్లై ఇచ్చారు. మనం ఒక పని చేద్దాం, మీరు కూడా నాలాగా పుషప్స్ చేసి చూపించండి, అప్పుడు మాట్లాడుకుందాం ఎవరు పేషెంటో, అయినా నా పర్సనల్ లైఫ్ గురించి మీకు అవసరం లేదు అంటూ సీరియస్ అయ్యారు samantha. తనపై ఎన్ని రూమర్స్ వచ్చినా పట్టించుకుని samantha Raj గురించి అనేసరికి ఈసారి కొంచెం ఘాటుగానే రిప్లై ఇచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.